మేము పదిహేడు నెలలు వెయిట్ చేసినాం అయ్యా కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము చేతులు జోడించి మేము అడుగుతా ఉన్నాం మా దాంట్లో ఎలాంటి రాజకీయాలు లేవు మా కడుపు కోత వర్ణనాతి కళ్ళు కాయలు కాస్తున్నాయి లేవు మీరు ఒక్క మాట చెప్తారంటే మేము నోటిఫికేషన్ చేయలేదు మీరు జాబ్ క్యాలెండర్ అన్నారు ఎస్సీ వర్గీకరణ చేశారా సార్ మీరు జూన్ టూ అంటే రాష్ట్రం స్టేట్ డే ఎన్నో కోరికలు ఉంటాయి ఎన్నో ఆశలు ఉంటాయి పదిహేడు నెలల నుంచి ఈ ప్రభుత్వాన్ని తీసుకొస్తే అందరం కూడా మేము ఒక సమిష్టి కృషితో మిమ్మల్ని తీసుకొచ్చినాం ఇంత అన్యాయం చేయటం ఇంత ద్రోహం చేయటం ఇంత మోసం చేయటం ఇది కరెక్ట్ కాదు ఇది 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 కరెక్టా ఇది సమంజసమైన మేము మేము ప్రభుత్వానికి చేతులు జోడించి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఇక మీదటైనా మా దాంట్లో ఎట్లాంటివి లేవు మేము అన్ని కుల సంఘాల మద్దతుతో అన్ని విద్యార్థుల సంఘాల మద్దతుతో అన్ని మేము అన్ని వర్గాల ప్రజలతో మరో తెలంగాణ ఉద్యమాన్ని ఈ ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మేము మొదలు పెడతా ఉన్నాం ఇది మరో తెలంగాణ ఉద్యమం ఈ ఉద్యమంలో నియామకాల కోసం ఈ ఉద్యమం చేయబడతాను అన్ని డిస్టిక్ లైబ్రరీలో నిరుద్యోగ యువతలు మొత్తం నిరసన కార్యక్రమం చేయాలని అన్ని స్టడీ హాల్స్ బాయోకాడ్ స్టడీ హాల్స్ చేయాలని అన్ని యూనివర్సిటీస్లో ర్యాలీ ర్యాలీలు చేయాలని చెప్పేసి అన్ని ఇన్స్టిట్యూట్లు కూడా బాయ్ కార్డ్ చేయాలని చెప్పేసి యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి నిరుద్యోగి కూడా కదిలి హైదరాబాద్ వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్ ఈ మనకు నోటిఫికేషన్ విడుదలయ్యే వరకు మనం సాధించాల్సిందే లేకపోతే జూన్ పద్దెనిమిదో తారీఖున జూన్ పద్దెనిమిదో తారీఖున మరో ఆమరణ నిరాహార కూర్చుంటా